Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఐదో వచనము. సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవాది దేవుడు ఎవరైతే సంతోషముగా నీతిని అనుసరిస్తున్నారో వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడండి, దర్శిస్తాడు. అంతేకాదు వారిని నడిపిస్తాడు. ఇక్కడ చాలామంది నీతిని అనుసరించాలి అంటే బాధపడుతూ ఉంటారు. మా మార్గం అది కాదు కదా అంటూ నీతిలోనికి రాకుండా నీతికి చాలా దూరముగా జీవించేవారు కూడా ఎంతోమంది ఉన్నారు. ఎవరైతే నీతిని అనుసరిస్తారో సంతోషముగా వారిని ప్రభువు ఎల్లప్పుడూ కూడా దృష్టిస్తూనే ఉంటాడు. చూడండి, నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు ఉండొచ్చు, కానీ వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీతిని విడిచిపెట్టకుండా నీతి యందు సంతోషిస్తారో అటువంటి వారిని ప్రభువు దర్శిస్తూనే ఉంటాడు. ఒక మాటలో చెప్పాలి అంటే, పౌలు తన జీవితంలో, తన యొక్క పోరాటాలలో, తన యొక్క సువార్త సేవలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనాయి. అయినా తాను నేర్చుకున్న నీతి న్యాయమును మాత్రము విడిచిపెట్టలేదండి. నీతిని అనుసరించి సువార్తలోకి ముందుకి కొనసాగుతూనే ఉన్నాడు. భక్తుడైన యోసేపు కూడా అంతే. ప్రియమైన వర్లరా, నీతిని ఏ దినము కూడా విడిచిపెట్టలేదు. అందుకనే అక్కడ ఐగుప్తు దేశంలో తనని నిలబెట్టిందండి. ఈ రోజున ఆలోచించండి, నీతిమంతులు మొర్రపెట్టగా దేవుడు ఉత్తరమిస్తున్నాడు. సంతోషముగా నీతిని అనుసరించే వారిని దేవుడు ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటాడండి. కావున ఎలా అనుసరించగలుగుతున్నాము? సంతోషముగానా, లేకపోతే బాధాకరముగానా, లేకపోతే ప్రియమైన వర్లరా నేను నీతిని అనుసరించలేని స్థితిలో ఉంటున్నావా? ఒకసారి ఆలోచించండి ఈ ఉదయకాలం మందు. ఎందుకంటే నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు ప్రియమైన వర్లరా దేవునికి ఎప్పుడు కూడా ఇష్టమైన వారే. కావున సంతోషముతో నీతిని అనుసరించే వారిగా ఉండాలి. అటువంటి వారికి దేవుడు ఎప్పుడు కూడా దగ్గరగానే ఉంటాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.